అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ బొంరాస్పేట్ అరుణా చవాన్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. ఎక్స్ ఎంపీపీ ఇస్తున్నాము. అదేవిధంగా ఎల్ఎస్పిఎస్ వికారాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సూర్యనాయక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ నరసింహులు గౌడ్
రామ్ రామ్. మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నరేందర్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు కాబట్టి వారికి మనం ఘనంగా కరతాళధ్వనులతో ఆహ్వానించి వారి స్వాగతం పలుకుతున్నాం.
అన్న సరిగే
వారిని కమిటీ వాళ్ళు మన sevaalaal పూజ గది దగ్గరికి తీసుకెళ్లి వారిని పూజ చేయించవలసిందిగా కమిటీ వారిని నేను మనవి చేస్తున్నాం. నరేంద్ర రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం.
sevaalaal Maharaj की sevaalaal Maharaj की मेरा लाडी की बोलो अखंड बाल ब्रह्मचारी sevaalaal Maharaj की।
స్వాగతం.
ఎక్స్ ఎంపీటీసీ మోతిలాల్ శంకర్, ఎక్స్ సర్పంచ్ కార్యానాయక్, దత్తు నాయక్,
दो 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 नमस्कार। या पुरी आगडे sevaalaal गादी वाला तो नमस्कार। वरा महाराज वरा ई तार पंद्रह पंद्रह फरवरी दाड़ो तारो भोग भंडार लागरो छ। तो नरेंद्र रेड्डी नायक ई जाग दरायचं ये जागेर ऊपर तारो मलान मानताणी नन तो न हर जयंती राहू करत महाराज भगवान वन तू लारो चिको और भले मा तू बगाड़न लारो चिको करन और मनेर इच्छा काई को भरपूर करनु कजाद पाटे प्रणु सुतेर सपना बोलनु बेटे अड्डा बोलनु पड़ी पाटी खड़ी करनु वाट चाल कोस करनु सुको काटो हरो करनु आयो गण बारो कोस्टाणु बारह वर्ष खबर आंक करनु महाराज।
బొంరాస్పేట్ మండల నాయకులు దేశానాయక్, ఎక్స్ జెడ్పీటీసీ భాగ్యనాయక్ వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రావాలి సార్.
वरा ई नरेंद्र रेड्डी नरेंद्र रेड्डी कोनी महाराज नरेंद्र नायक करन केन तार पातू घणो वेला करन और मनेर इच्छा काई चुको और भरपूर करनु और भी दलेरी इच्छा काई चुको भरपूर करनु और मनेरी बातें से भरपूर करनु ओने कज्जा तो पाटे प्रणु ऊ तारो नाम लेता धूड़ पाड़ दो सोना वेणु तारो नाम लेता चार सक तो धणी वेणु आयो गण बारो कोस्टाणु मल्लू कोसा अंगुळा काने सिमाणु पर आगी दिन दकाणु महाराज।
దేశానాయక్ ఎక్స్ ఎంపీపీ వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సంతోష్ నాయక్, సంతోష్ నాయక్ ఎక్కడున్నా కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. సూర్యానాయక్, రాజు నాయక్. ఇప్పుడు దుద్యాల మండల్
वरा गरीब छे बहुत लाचार छे तारो सोने वाला सब रखाणु तारो सोने वाला सब रखाणु तारो विटो को खो भरणु अंदर मालक तुची वैकुंठ मालक तुची प्रभु।
గోపి నాయక్, దుద్యాల మండల్ నుండి గోపి నాయక్, నార్యా నాయక్, రవి నాయక్ అడ్వకేట్ గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
वरा गरीब छे बहुत लाचार छे ई भोग भंडार लगाड़े छे ई नरेंद्र नायक आता नळा फोड़ताणी तो ऊद ऊद काढी तारो दियो बाळा जोरी पाटे प्रणु तारो सोने वाला सब रखाणु महाराज। उ कता हाथ घाले सोनेरी मासी चुडनु ओन हीरा मोतीरो व्यापार करे लगाणु धूर मोतीरो व्यापार करे लगाणु प्रभु।
రమేష్ నాయక్ చెట్టుపల్లి తండా, రవి నాయక్ ఇర్లపల్లి తండా,
वरा गरीब छे बहुत लाचार छे पूजा तारे कड़े दाखल करनु जे स्वाय रखाड़े शाह sevaalaal मुद्रा।
హేమ్యా నాయక్ ఇర్లపల్లి తండా, లోక్యా నాయక్ చెట్టుపల్లి తండా.
sevaalaal Maharaj की जय, sevaalaal Maharaj की।
ఆశ్రమ పాఠశాల.
sevaalaal కమ్మన్ కొద్దిగా బొమ్మ కనబడ అయ్యరా హీరో సరే.
दिखाणो ने।
జై sevaalaal, జై జగదంబ, జాగో బంజారా.
अब मोरिया गड़ेरो मोतीचारा कुणो कोरिया गड़ेरो हीरारू राज कुणो। गोर बाई राम चालो रे बापू गड़े नमुंडो धोका चालो रे बापू गड़े मा बापू बेटा जान आप धोका चालो रे आओ रे आओ गोर बाई राम।
पाठ केरो छु। पहला ब्रिटिश वालों गोली करन देते ते जको।
జై sevaalaal.
మాజీ శాసనసభ్యులు రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఒక్కరే ఒక్కరే ఎవరు లేరు, ఒక్కరే ఎమ్మెల్యే సార్ ఒక్కరే. ఎమ్మెల్యే गाड़ी ऑफिस से भेजाओ ये कहाँ है वो कोती आचो रो तो टेंशन मत लो।
అందరూ కూర్చోవాల్సి. జై sevaalaal, జై sevaalaal, జై మారియమ్మ. ఈరోజు భారతదేశం అంతటా sevaalaal జయంతి ప్రతి తండలో ఒక పండుగ వాతావరణం లాగా జరుపుకుంటారు. అందులో భాగంగా kodangal నియోజకవర్గంలో sevaalaal గారి రెండు వందల ఎనభై ఆరవ జన్మదినాన్ని కొడంగల్లో ర్యాలీతో పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి మద్దూరు మండలంలో కానీ అన్ని గ్రామాలల్లో sevaalaal గారిని పూజించుకొని అక్కడి నుంచి ర్యాలీగా ఈ బంజారా భవన్ దాకా ర్యాలీగా వచ్చి పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం లాగా గిరిజన సోదరులు ఈరోజు sevaalaal జన్మదినం జరుపుకుంటున్నారు. దాంట్లో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన sevaalaal అధ్యక్షుల వారికి, గతంలో పనిచేసి శివనాయక్ గారు, అధ్యక్షుడు శివనాయక్ గారు, మాజీ అధ్యక్షుడు దేశనాయక్ గారు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులకు, జిల్లా అధికారులకు, అదే కాకుండా ఇక్కడికి వచ్చిన గిరిజన సోదరి సోదరులందరూ కూడా పేరు పేరున sevaalaal జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
sevaalaal గారు గిరిజనుల ఆరాధ్య దైవం. అనంతపురం ఎక్కడో గుత్తిలో పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనవ తారీఖున జన్మించి గిరిజనులలో మార్పు తీసుకొచ్చి వాళ్ళను చైతన్యం చేసిన గా- ఒక పెద్ద ఒక గురువు, మహా వ్యక్తి. కాబట్టి ప్రతి సంవత్సరము sevaalaal గారి జయంతి జరుపుకుంటా ఉన్నాం. కొడంగల్లో కూడా గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున sevaalaal జయంతి జరుపుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ కొంతమంది ఇప్పుడే చెప్తా ఉన్నారు, కొంతమంది రావాలంటున్నారు, రావద్దు అంటున్నారు. ప్రతి ఒక్కరికి కొంతమందికి కొంతమందికి సంబంధించిన కార్యక్రమం కాదు ఇది, అందరికి సంబంధించిన కార్యక్రమం sevaalaal జయంతి, అదొక్కటి గుర్తుంచుకోవాలి. అదే కాకుండా మన ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి KCR గారి నాయకత్వంలో రెండున్నర ఎకరాల స్థలం ఇచ్చి కోటిన్నర రూపాయలు బంజారా భవన్ మంజూరు చేసి పెద్ద ఎత్తున నిర్మాణం చేపట్టినాం. అదే కాకుండా ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నామంటే గత ప్రభుత్వం KCR గారు ఇచ్చినారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను, ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, sevaalaal జయంతి సందర్భంగా ఎట్లయితే బంజారాలో బంజారాలో బంజారా హైదరాబాద్లో నడి బొడ్డున బంజారా భవన్ కట్టినామో అదేవిధంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో బంజారా భవన్ kodangal మంజూరు చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి sevaalaal జయంతి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడి నుంచే మీరు ముఖ్యమంత్రి అయినారు, ఈ ప్రజలు ఓట్లేస్తేనే ముఖ్యమంత్రి అయినారు, పెద్ద ఎత్తున గిరిజన సోదరులు ఓట్లేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ఈ గిరిజన సోదరుల కోసము ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఎట్లయితే హైదరాబాద్లో బంజారా భవన్ కట్టుకున్నామో ఆ విధంగానే కొడంగల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా sevaalaal జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు sevaalaal మందిరానికి ఇక్కడనే ఒక పక్కగా మాకు మందిరం, బ్రహ్మాండమైన మందిరం కడితే బాగుంటుంది, అక్కడ ఒక ఐదు కోట్ల రూపాయల sevaalaal మందిరాన్ని కూడా మంజూరు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులను కూడా మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా అవి మంజూరు ఇప్పించాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానించినందుకు sevaalaal కమిటీకి, ఇక్కడ ఉన్నటువంటి sevaalaal సమితి కమిటీకి, అన్ని మండలాల కమిటీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ఉదయపూర్వక నమస్కారం. మరొకసారి sevaalaal జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై sevaalaal, జై sevaalaal, జై sevaalaal.
Kodangal Banjara భవన్లో బాగా హార్డ్ వర్క్ చేసి బాగా ప్రపంచంతో పోటీ పడుతూ మన నియోజకవర్గంలోని లంబాడ సోదరులందరూ అభివృద్ధి బాగా పొందుతున్నారు. వీరికి తోడ్పాటుగానే మనం ఎన్నుకున్న గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గంలోని అన్ని మారుమూల తండాలను.
ఏ మా ముందున్న కూడా ఏ తండాను మా నాయకుల దృష్టికి తీసుకొస్తే ఎంబడే అవి కూడా శాంక్షన్ చేపించి అన్ని రోడ్లు పూర్తి చేసే విధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ గట్టిగా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.